హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Sree Mahalakshmi Usharani Properties YouTube channel. Please like, share and subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి విజయవాడకి అతి దగ్గరలో ఉన్న జీ కొండూరు మండలంలో ఎన్హెచ్ థర్టీకి ఆనుకొని అలాగే గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి పక్కనే ఉన్న ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి రావడం జరిగిందండి. అతి తక్కువ ప్రైస్లో అలాగే మంచి డెవలప్మెంట్ జోన్లో చాలా తక్కువ ధరకే మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోలో గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే work జరుగుతున్న ప్లేస్, అలానే ఈ ఓపెన్ ప్లాట్స్ దగ్గర గ్రీన్ ఫీల్డ్ హైవే ఎటు నుంచి పాస్ అవుద్ది అనే విషయం అనేది క్లారిటీగా చెప్పడం జరుగుతుందండి. మనం ఇప్పుడు వెంచర్ దగ్గరికి వెళ్ళే రూట్ అంతా కూడా మీకైతే చూపించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి విజయవాడ కేవలం ముప్పై కిలోమీటర్లు మాత్రమే. అలాగే ఇబ్రహీంపట్నం సర్కిల్ కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఈ వెంచర్ నుంచి అవైలబుల్ ఉందండి. చూస్తున్నారు కదా, ఇదే Khammam greenfield express highway work జరుగుతున్న ప్లేస్ అండి ఇది. ఈ వర్క్ జరుగుతున్న ప్లేస్ కాడ నుంచి ఎగ్జాక్ట్గా ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దగ్గరలో మీకైతే ఓపెన్ ప్లాట్స్ సేల్కి వచ్చినాయి చూపించడం అనేది జరుగుతుందండి. చూస్తున్నారు కదా, హైవే రోడ్ ఫేసింగ్ కలిగిన ఈ ఓపెన్ ప్లాట్స్ అనేవి చాలా తక్కువ ధరలో అలాగే ఇన్వెస్ట్మెంట్ పరంగా మంచి బెనిఫిట్ కలిగే ఈ ఓపెన్ ల్యాండ్స్ అయితే మీ ముందు తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ మనకి గూగుల్లో సెర్చ్ చేసినా కానీ పూర్తి వివరాలు అయితే ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూపించడానికి కారణం ఏంటంటే అండి, ల్యాండ్ కొంటారని కాదు, కానీ చాలామంది కస్టమర్స్ జీ కొండూరు దగ్గర ప్లాట్స్ ఉన్నాయండి, అదంటే అక్కడ అంత లేదు ఇంత లేదు అని చెప్పని చాలామంది తీసి పారేస్తున్నారు. ఇక గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే అనేది స్టార్ట్ అవుతుందండి అంటే ఇప్పుడు అయ్యేది కాదు, ఎప్పుడో అవుతుంది అని చెప్పానని ఇట్లాగా తీసి పారేస్తున్నారు. వర్క్ అనేది స్టార్ట్ అయిందండి. అలానే మనకున్న నెగిటివ్ ఫీలింగ్ అనేది పక్కన పెడితే, అంటే ఇప్పుడు అయ్యేది కాదు తర్వాత చూసుకోవచ్చు అని చెప్పాను. తర్వాత చూసినప్పుడు మొత్తం కంప్లీట్ అయ్యి కనబడుద్ది. అప్పుడు ఇప్పుడు చెప్పిన రేట్ అయితే అప్పుడు దొరకదండి. ఎందుకంటే ఇంత దగ్గరలో మనకి తక్కువలో దొరికినప్పుడు తీసుకోవడం అనేది మంచి బెనిఫిట్ అండి. నేషనల్ హైవేకి ఆనుకొని ఈ ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అలాగే గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి నాలుగు వందల మీటర్ల దగ్గరలో ఈ ఓపెన్ ప్లాట్స్ అనేవి అవైలబుల్. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాట్స్ ఏనండి మనకి సేల్కి రావడం జరిగింది. నూట పది గజాల నుంచి అయితే స్టార్టింగ్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఆల్రెడీ ప్లాన్ కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే గజం పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉందండి. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఆల్రెడీ ఈ ల్యాండ్ కన్వర్షన్ పూర్తయిపోయింది. అలానే దీనికి కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఎల్ఆర్ఎస్ కట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇది గ్రామకంఠంలో అయితే ఉందండి. డైరెక్ట్గా అన్ని పర్మిషన్స్తో పాటు మీకు డైరెక్ట్గా కన్స్ట్రక్షన్ చేసుకునే అవకాశం అయితే అవైలబుల్ ఉంది. గ్రామకంఠం అంటే ఏంటని తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారండి. దానికి సంబంధించి డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను, పూర్తిగా చదవండి.
అలానే వీడియో రూపంలో కూడాను మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. దాని యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. అన్ని పర్మిషన్స్తో పాటు అతి తక్కువ ధరలో మంచి ప్లేస్లో డెవలప్మెంట్ జోన్లో అలానే మీరు కోరుకున్నట్టుగా హైవేకి పక్కనే హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో పక్కా డాక్యుమెంటేషన్తో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అలాగే స్పాట్ రిజిస్ట్రేషన్తో పాటు అతి తక్కువ ధరకే ఈ ఓపెన్ ప్లాట్స్ అనేవి మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. అనవసరంగా టైం వేస్ట్ కాల్స్ అయితే చేయొద్దు. Thank you friends.
మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.